జై శ్రీరామ్. నిన్న రాత్రి జనగామ మొయినుద్దీన్ ఎవరైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వారి ఫామ్ హౌస్లో చాలా ఆవులను అక్కడ నిల్వ చేసి మరి అక్కడ నుంచి డీసీఎంలో తరలిస్తుండగా మరి ఆ జనగామ గ్రామానికి సంబంధించినటువంటి అంజీ, రాము, మరి రమేష్ వీరు అక్కడికి వెళ్తే వాళ్ళపై రాడ్లతో మరి మారణాల మారణాయుధాలతో దాడి చేయడమే కాక మరి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ బాధ్యత యుతంగా ఉన్నటువంటి ఒక ప్రభుత్వ అధికారి యూనిఫామ్ లో ఉండి మరి ఆ గోవులను డిఎస్సి డీసీఎం ద్వారా మరి హైదరాబాద్ కి తరలించడం జరిగింది. తస్మాత్ జాగ్రత్త, ఇట్లాంటి చర్యలు చేపడితే ఈ చూసి ఊరుకునడం కాదు కదా, ఖచ్చితంగా దీన్ని నిర్వహిస్తాం ఎక్కడిదక్కడనే. పోలీస్ శాఖ వారికి కూడా మేము ఆ ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మరి అక్కడికి వారు రావడం లేట్ జరిగి లేట్ రావడం ద్వారా మరి వీళ్ళపై దాడి కూడా చేయడం జరిగింది. కావున పోలీస్ శాఖ వారు కూడా ఖచ్చితంగా గ్రామ గ్రామంలో పికెటింగ్ ఎక్కడైనా ఖచ్చితంగా పికెటింగ్స్ పెట్టి ఆ, తప్పకుండా గోరవాణ మరియు వ్యవసాయానికి పనికొచ్చేటువంటి ఈ లేగదూడలు కానీ ఎటువంటి పశువులని కోయడానికి ఆ బక్రీద్ సందర్భంగా కోయడానికి ఆస్కారం ఇవ్వద్దని చెప్పేసి మరి పోలీసు శాఖ వారికి కోరుతున్నాను.